ఈరోజు సండే ఏంటో అండ్ మరి ఈరోజు ఏం చేస్తున్నారో ఏంటో. ధనా, ఈరోజు ఏంటి special Sunday?
Sunday special sir chicken biryani. chicken వేరే, బిర్యానీ అంటే కొబ్బరి పాలు పోసి
Chicken biryani. ఓకే, కొబ్బరి పాలా ఇవి?
పచ్చి కొబ్బరిని కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేస్తే దీంతో కొబ్బరి పాలు వస్తాయి.
ఓకే,
దీంతో బగారా రైస్ బాగుంటుంది కొబ్బరి పాలతోటి.
అంటే బగారా రైస్లో వేస్తావా అవి?
వాటర్ బదులు ఇవే వేస్తే మంచిగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది.
అచ్చా అచ్చా
ఇగో ఇట్లా చేసి దీన్ని స్ట్రెయిన్ చేసి తీయాలి పాలు.
అచ్చా, ఇలా వడగట్టి పాలైతే వేరు చేయాలి. ఆ పాలను మిక్స్ చేస్తావు దాంట్లో? అవునా, బాగుంటాయి ఎంతకు మరి?
ఇగో ఇలా చూడు, చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది.
అవునా
నువ్వు ఉత్తగా ఇట్లా కొబ్బరి పాలు తాగినా కూడా నీకు ఆ టేస్ట్ చాలా సూపర్ ఉంటుంది.
అవునా, అవును.
కావాలా ఒకసారి టేస్ట్ చేస్తావా?
కొన్ని నాకు ఇవి అసలు టేస్ట్ చేస్తే ఎలాగుంటాయేమో మరి.
ఒక్క నిమిషం, ఇంకా చిన్న గ్లాస్లో తాగు,
అంటే జస్ట్ కొన్ని టేస్ట్కి ఇవ్వలే చాలు. కొబ్బరి పాలంట, ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉన్నాయి ఎంతకు. బాగున్నాయి, చాలా బాగున్నాయి. తీయగున్నాయి, అసలు షుగర్ లేకుండానే భలే టేస్ట్ ఉన్నాయి అన్నమాట.
చాలా బాగుంటాయి. దీంతో రైస్ మనకు చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి కొబ్బరి అనమాట.
అంటే దీంతో టీ కూడా చేసుకోవచ్చా?
టీ పాలు మంతెన సత్యనారాయణ చెప్తుంటారు కదా, నార్మల్ ప్యాకెట్స్ అలాంటివి వాడకండి అని.
అసలు సూపర్ ఉన్నాయి, షుగర్ లేకుండానే భలే ఉన్నాయి అన్నమాట.
ఇలాంటి
ఇవైతే చాలా బాగున్నాయి.
కొబ్బరి పాలు చాలా మనం ఇంక ఎసరు బదులు ఇట్లా వేస్తాము. ఒకవేళ మనకు అందులో బిర్యానీలోకి వాటర్ సరిపోకపోతే ఇందులో కొంచెం వాటర్ కలుపుకుంటే మనకి ఎన్ని ఎసరులాగా పెడతాం కదా, ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని కలుపుకోవచ్చు, అన్ని యాడ్ చేసుకోవచ్చు.
అచ్చా అచ్చా, ఓ
ఈ పిప్పిని మళ్ళీ మనము మళ్ళీ మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసి కొన్ని వాటర్ కలిపితే మళ్ళీ మనకు మళ్ళీ కొబ్బరి పాలు వస్తాయి.
ఓ,
అట్లా మొత్తం పోయేలాగా చూసుకుంటే చాలా వస్తాయి పాలు,
అయితే బాగానే ఉందిగా ఇది.
చాలా బాగుంటుంది.
అంటే ఒక టెంకాయకి ఎన్ని పాలు రావచ్చు?
ఒక చిక్కటి అయితే ఒక అంటే కొబ్బరికాయ సైజుని బట్టి, చిన్న కొబ్బరికాయ అయితే కొన్ని వస్తాయి, పెద్ద కొబ్బరికాయ అయితే చాలా వస్తాయి.
ఓకే.
చికెన్ ఫ్రై, చికెన్ ఫ్రైకి అయితే ఆనియన్స్, మిర్చి ఇవి వేసి బాగా ఫ్రై అయ్యాక చికెన్ వేస్తాను అనమాట. కొంచెం ఇది ఫ్రై అవ్వగానే ఈ బగారా రైస్లోకి జీడిపప్పు, లవంగాలు, సోంపు, ఇలాచి, కసూరి మేతి, బిర్యానీ ఆకు, ఇది జాజి పువ్వు ఏదో అంటారు, ఇదేమో షాజీరా, ఇది మొగ్గ, ఇవన్నీ వేసేస్తాను ఇప్పుడు. ఇవన్నీ వేసి ఇవి ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అన్నీ వేసాను, కొంచెము జీరా అవన్నీ వేసాను. ఇందాక ఏవైతే స్పైసెస్ చూపించానో అవి వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు,
చెప్పు.
ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఉండి చికెన్ వేసుకోవడమే. ఇది ఫ్రై కోసం కలుపుకోవాలి. నేను ఇప్పుడే దీంట్లో కనీసము సాల్ట్, పసుపు అవన్నీ ఏం వేయను. అవన్నీ వేయకుండా తర్వాత వేస్తాను. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు మూత పెట్టేసి ఉడికిద్దాము. ఇది మాడిపోయింది ఆల్రెడీ.
అయ్యా కానీ వెయ్.
నేను బాస్మతి రైస్ నేను 3 గ్లాసెస్ తీసుకుంటున్నా. గ్లాస్కు గ్లాసున్నర కొబ్బరి పాలు 1 చాలు. ఇంకా 3 గ్లాసెస్ బిర్యానీ రైస్ కాబట్టి, బాస్మతి రైస్ కాబట్టి గ్లాస్కి 1.5 గ్లాస్ చొప్పున నేను 5 గ్లాసెస్ తీసుకున్నా. ఇందులో దీనికి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేయాలి, ధనియాల పొడి, అన్ని మిక్స్ మసాలా అది. నేను కొంచెము ఎసరు వేడయిన తర్వాత రైస్ వేస్తాను అనమాట. కాబట్టి దీనికి ఊరికే విజిల్ ఏం పెట్టకుండా ఊరికే జస్ట్ అట్లా క్లోజ్ చేస్తున్నా. 3 గ్లాసెస్ రైస్ ఇవి. వాటర్ బాగా మరిగాయి. ఇప్పుడు ఓన్లీ నేను వాష్ చేసుకున్న బిర్యానీ రైస్ని, బాస్మతి రైస్ని వేసేస్తున్నా. కలిపేసి బాగా కొత్తిమీర కూడా వేసేస్తున్నా. కొత్తిమీర కూడా వేసి కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. 3 విజిల్స్. ఇక్కడ ఫ్రై కూడా చూసారా వాటర్ ఎలా వచ్చిందో. నేనేం వేయలేదు, సాల్ట్, ఉప్పు, పసుపు, కారం ఏం వేయలేదన్నమాట. ఇలానే కొద్దిసేపు ఉంచిన తర్వాత వేస్తా ఉప్పు, కారం, పసుపు అవన్నీ. కొద్దిసేపు అప్పుడప్పుడు మాడకుండా కలుపుకుని మళ్ళీ మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికిద్దాం. ఇందులో సాల్ట్, పసుపు, కారం కొంచెం ఎక్కువ వేయొచ్చు, ఎందుకంటే ఫ్రై కాబట్టి. కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టి అంతే కాసేపు ఉడికిద్దాం. రిషి రైతా చేయమన్నాడు, అందుకనేసి రైతా చేస్తున్నా. దీన్ని బాగా మిక్స్ చేసుకొని, చాలా తిక్కుగా ఉంది కాబట్టి కొన్ని వాటర్ కూడా పోయొచ్చు. నేను కర్డ్లో కొన్ని వాటర్ పోస్తున్నా. మళ్ళీ ఆనియన్స్ వేద్దాం. ఆనియన్స్ కొంచెం కొత్తిమీర వేద్దాం. మిర్చి వేయొచ్చు కానీ పిల్లలు కదా మళ్ళీ తినరు, కారం అవుతుందని వేయట్లేదు. కొన్ని వాటర్ మిక్స్ చేద్దాం. తిక్కుగా ఉంది, చాలా తిక్కుగా బాగుంటుంది.
చికెన్ ఫ్రై అయితే బాగా ఉడికింది, ఫ్రై అయిపోయింది. ఇగో మనకు పీసు దగ్గర పీసు ఇలా అంటేనే ఉడికిందని మనకు అర్థమైపోతుంది. దీంట్లో ఇప్పుడు గరం మసాలా, గరం మసాలా అంటే ఇందులో అన్ని ధనియాల పొడి, మిరియాల పొడి అన్నీ వేసాము. చికెన్ మసాలా వేసి ఒక 2-3 మినిట్స్ ఉంచుకొని ఆఫ్ చేసేస్తే ఇంకా అయిపోయినట్టే. కలిపేద్దాం బాగా. ఇంకా ఆ టైం కల్లా మళ్ళీ అది ఏమవుతుంది అంటే చాలా గుజ్జు వస్తుంది అనమాట, ఫ్రై అయినట్టుగా వస్తుంది, ఫ్రై లాగా. మనం ఇంకా కావాలంటే ఇంకా మాడవచ్చు కూడా, కొద్దిగా ఫ్రై లాగా అంటే కరకర క్రిస్పీగా కూడా వస్తుంది ఇందులోనే. మా అందరికీ కొంచెం ఇట్లా జ్యూసీగా ఉంటేనే ఇష్టం అనమాట, అందుకనేసి మేము ఇంకా ఇదే టెక్చర్లో తింటాం మేము. 2 మినిట్స్ ఉంచేద్దాం, అయిపోతుంది. ఫైనల్గా బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది. బిర్యానీ కంప్లీట్ అయింది. చాలా టేస్టీ టేస్టీ బిర్యానీ. మా వాళ్ళు మొత్తం తినేశారనమాట,
కర్రీ
బాగుంది అనేసి మొత్తం తినేశారు. ఇది కాకుండా చికెన్ కర్రీ కూడా చేశాను. ఇదిగోండి కర్రీ, రైతా, అంతే, ఇంకా తినడమే.
సో ఫైనల్గా తినటమే.